ఆలీ నవాజ్ జంగ్ని గురించి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయన మీద నేను ఒక పబ్లికేషన్ తయారు చేశాను. నేను అప్పుడు ఐఐటి ఖరగ్పూర్లో B Tech civil engineering second year చదువుతున్నాను. నా ప్రాజెక్ట్ ఏమిటంటే పీక్ ఫ్లడ్ ఎలా డిటర్మిన్ చేయాలి. ఆలీ నవాజ్ జంగ్ ఫార్ములా అప్పటికే వ్యాప్తిలో ఉంది. ఆయన కొంత డేటాతో, ఆయనకి దొరికిన డేటాతో ఆయన ఫార్ములా డెవలప్ చేశారు. నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ల తర్వాత నేను దాని మీద వర్క్ చేస్తున్నాను ఐఐటి ఖరగ్పూర్లో. నేను కూడా ఒక ఫార్ములా డెవలప్ చేశాను విత్ ఫర్దర్ డేటా. అంతటి మహోన్నతమైన వ్యక్తి. బిగ్ ఫోర్ అంటారు వాటర్ రిసోర్సెస్లో. ఆ బిగ్ ఫోర్ ఎవరంటే, ఒకటి సర్ ఎం విశ్వేశ్వరయ్య, రెండు డాక్టర్ కేఎల్ రావు, మూడు డాక్టర్ ఏఎన్ ఖోస్లా, నాలుగు ఆలీ నవాజ్ జంగ్. వీళ్ళు నలుగురిని big four in water resources అని ఇండియాలో అంటారు. నాకు నా అదృష్టం ఏమిటంటే కేఎల్ రావు గారితో వర్క్ చేశాను, డాక్టర్ ఏఎన్ ఖోస్లాతో కలిసి వర్క్ చేశాను. ఏఎన్ ఖోస్లాని గురించి మీరు వినే ఉంటారు. ఆయనే ఫార్ములాయే, ఆయన ప్రొసీజరే barrages on sandy river beds మీద ఇండియాలోను వరల్డ్లోనూ ఆయన డెవలప్ చేసిన మెథడే ఫాలో అవుతారు. ఆయన నేను కలిసి పనిచేసాం. కేఎల్ రావు గారు నాకు ఏ ప్లస్ గ్రేడ్ ఇచ్చారు. కేఎల్ రావు గారు నేను కలిసి పనిచేసాం. నా ఎంటెక్ థీసిస్ ఎగ్జామినర్ ఆయన. సర్ ఎం విశ్వేశ్వరయ్య అఫ్ కోర్స్ మనందరికీ ఆదర్శమూర్తి. తర్వాత ఆలీ నవాజ్ జంగ్ వారిని గురించి నేను చెప్పినట్టుగా దగ్గర దగ్గరగా ఒక అరవై ఏళ్ల ముందే ఆయన మీద వర్క్ చేశాను నేను ఆయన ఫార్ములాతో. సో ఈ అదృష్టం నాకు కలిగింది. ఇవాళ ఈ అవార్డు ఆయన ఆనర్తో మా నలుగురికి రావటం, వారందరి తరఫున నేను గ్రేట్ఫుల్ thanks. మన తెలంగాణ ఇంజనీరింగ్ అసోసియేషన్ చాలా ఉన్నాయి, వాటికి నా కృతజ్ఞతలు చెబుతూ.